Telugu ప్రేక్షకులకు నమస్కారం. Welcome to the channel Bogar Sidda Aushadham. ఈ వీడియోలో సిద్ధ ఔషధం అనగా ఏమి చరిత్ర తెలుసుకుందాం రండి. సిద్ధ దక్షిణ భారతదేశంలోని ప్రాచీన తమిళ వాళ్ళు తల్లి ఔషధం. సిద్ధ అనే పదానికి స్థాపిత సత్యం అని అర్థం. వారు తమిళంలో వైద్య, యోగా మరియు జ్యోతిష్య శాస్త్రంలో వారి ఆధ్యాత్మిక పరిశోధనలను రికార్డ్ చేశారు. సిద్ధ ఔషధం వాత, పిత్త మరియు కఫ అనే మూడు దోషాలను సమతుల్యతను కాపాడుకోవడంపై దృష్టి పెడుతుంది. అభ్యాసకులు ఆరోగ్యాన్ని పెంపొందించడానికి మరియు వివిధ వ్యాధులకు చికిత్స చేయడానికి మూలికలు, ఖనిజాలు మరియు ఇతర సహజ పదార్థాలను ఉపయోగిస్తారు. ఈ వైద్య విధానానికి 18 మంది ప్రముఖ సిద్ధులు ప్రధాన సహకారులుగా ఉన్నారు. వారి పేర్లు అగస్తియర్, నందిదేవర్, తిరుమూలర్, బోగర్, కొంగనవర్, పతాంజలి, మచ్చముని, గోరకర్, సాటైనాథర్, సుందరనందర్, రామదేవర్, ధనవంతరి, కొడంబై, కరువూర్, ఇడైకాదర్, కమలముని, వాల్మీకి, పాంబాటి సిద్ధర్. అందులో మా వైద్యుడు బోగర్ ఔషధ పద్ధతిలో చికిత్స అందించారు. బోగర్ గురించి మీకు తెలియాలంటే వారు వైద్యం, మంత్ర విద్య, జ్యోతిష్యం, యోగా, జ్ఞానం, రసవాదం మొదలైన వివిధ రంగాలలో అనేక అరుదైన పుస్తకాలలో సృష్టించారు. బోగర్ బాగా తెలిసిన సిద్ధర్. ఈ రోజుల్లో ఆధునిక వైద్యులు అనారోగ్యం నుండి బయటపడడానికి మందులు వేసేటప్పుడు పాటించాల్సిన ఆహారాన్ని పేర్కొనలేదు. సాంప్రదాయ సిద్ధ వైద్యులు మందులు తీసుకునేటప్పుడు పాటించాల్సిన ఆహారాన్ని సూచిస్తున్నారు. మందులు వేసుకునేటప్పుడు పాటించాల్సిన కొన్ని పద్ధతులు తమిళ సిద్ధులు చెప్పారు. ఈ విధంగా ఈ వ్యాసం బోగర్ రాసిన 7000 పుస్తకంలో పేర్కొన్న పద్ధతుల గురించి. సిద్ధర్ ఔషధ పత్రాల ప్రకారం బోగర్ అమరత్వం యొక్క అమృతాన్ని కనుగొన్నారు. అతని గ్రంథాలలో ఔషధ విజ్ఞానం అత్యంత ప్రసిద్ధమైనది. అతని ఇతర రచనలు యోగా మరియు విలువిద్య మరియు ఔషధం యొక్క పద కోసం 8 మేరు కొండల్లో ధ్యానం ముగించుకొని అతను పళని కొండల సమీపంలోని వైగాయూర్లో జన్మించాడు.
అతను తన విద్యను గురువులు అగస్తియర్, కలంగినాథర్, అతని తాత మరియు తన తల్లి అనేక సాంప్రదాయాలు మరియు గ్రంథాలలో వివరించారు. బోగర్ ఒక ప్రత్యేకమైన విధానాన్ని ఉపయోగించి 9 విషమూలికలను నవపాషాణం కలపడం ద్వారా పళనిలోని కొండ ఆలయం వద్ద మురుగన్ మూర్తిని రూపొందించారు. ప్రతిష్ఠించినది ఆయనే. యుగాల తర్వాత కూడా ఇప్పటి వరకు విగ్రహం యొక్క కూర్పు ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలందరికీ ఒక రహస్యం. అతని శిష్యులు బాబాజీ, కొంగనవర్, కరువూరర్ మరియు ఇడైకాదర్ ఉన్నారు. బోగర్ చేసిన ఈ విగ్రహంపై పోసిన పాలు కొన్ని మూలికలతో కలిపినట్లు చెప్పబడింది. తద్వారా ఆ సమయంలో వ్యాధులను సమర్థవంతమైన నివారణగా నిరూపించబడింది. అతను భారతదేశంలోని తమిళనాడులోని కొడైకెనాల్ పూంబారై బాలవేల్పర్ ఆలయంలో మురుగన్ కోసం ఆలయాన్ని కూడా స్థాపించాడు. నిర్వికల్ప సమాధి అనే అహం మరియు సంస్కారాలు కలిగిపోయి కేవలం స్పృహ మాత్రమే మిగిలి ఉండే ఉన్నత స్థితి. నిర్వికల్ప సమాధిలో మీకు తెలిసినట్లుగా మనస్సు లేదు, అనంతమైన శాంతి మరియు ఆనందం మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మనం సిద్ధ ఔషధం గురించి పద్ధతి, ప్రయోజనాలను తెలుసుకుందాం రండి. సిద్ధ మీ శారీరక ఆరోగ్యాన్ని వేగవంతం చేయడమే కాకుండా మానసిక మరియు ఆధ్యాత్మిక వికాసాన్ని కూడా పెంచుతుంది. ఇది శాస్త్రీయ విధానంపై ఆధారపడిన డైనమిక్ వ్యవస్థ. ఇది మానవ శరీరం మరియు మనస్సును తీవ్రంగా మార్చగలదు. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం ఈ 5 ప్రాథమిక అంశాలు సిద్ధ అభ్యాసకులని చెప్పబడింది. సిద్ధ వైద్య విధానం ప్రకారం ఆహారం మరియు వ్యాధులను నయం చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. సిద్ధ ఔషధం యొక్క ఈ భావనను పథ్యం ఇది తప్పనిసరిగా ఉండాలి. కొన్ని పదార్థాలు తినకూడదు. సిద్ధ ఔషధం తీసుకున్న తరువాత సిద్ధ గురువు గారు చెప్తారు. సిద్ధ ఔషధంలో చాలా వ్యాధులకు చికిత్స ఉన్నాయి. ముఖ్యంగా సోరియాసిస్, అలోపీసియా, డయాబెటిక్ అల్సర్, ఎర్రిమొటాలు, విటిలిగో, పింపిగస్, కిడ్నీ సమస్యలు, నిద్రలేని, నరాల బలహీనత, పెద్ద పేగు సమస్య, పైల్స్, సైనాసిటిస్, ఆస్తమా సంబంధిత సమస్యలు, థైరాయిడ్ అసమతుల్యత, రక్తపోటు, డయాబెటిక్స్, ఒకవైపు తలనొప్పి, పక్షవాతం, డిప్రెషన్. ఇందులో ముఖ్యంగా మన వైద్య గురు కీళ్ళవాదం, వణుకువాదం, పక్షవాదం ఇలాగా 84 వాదాలకు, ఇంకా పచ్చకామర్లు, అల్సర్, గ్యాస్ట్రిక్, థైరాయిడ్, రాతి కాలేయం సమస్యలకు, ఊపిరితిత్తు సమస్యలకు, పెద్దపేగు సమస్యలకు, కిడ్నీ సమస్యలకు, ఇలాగా మనిషి శరీరంలో ఉన్నటువంటి ఎన్నెన్నో సమస్యలకు మన సిద్ధ గురువు చికిత్స ఇవ్వబడును. ఇప్పుడు మన గురువుగారు బెంగళూరులో ఒక పేషెంట్కి చికిత్స ఇచ్చారు. వారికి ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకుందాం రండి. ఈ వీడియోలో భాష తమిళంలో ఉపయోగించబడింది.
வாங்க, வணக்கம்.
வணக்கம் சார்.
பேர் என்னம்மா?
சாந்தி.
சாந்தி. வயசு?
54.
54 ஆகுது. சரி, ஓகே. நம்ம இங்கே விட்சந்திராவில் நம்ம தமிழ் சித்த மருத்துவத்தை வந்து நம்ம இங்கே பார்த்துட்டு இருக்கோம்.
ஆ சார்.
நீங்கள் 2-3 மாதத்துக்கு முன்னாடி வந்திருந்தீங்க.
ஆமாம் சார்.
சரி, நீங்கள் வரும்போது உங்களுக்கு வந்து மோஷன் போகிறதுல பிரச்சனை இருந்தது, மலக்குடல் பிரச்சனை இருந்தது. இதனால கேஸ்ட்ரிக் ஃபார்ம் ஆச்சு, லிவர் சூடாச்சு, லங்ஸோட பலம் கம்மியாக இருந்தது.
ஆ.
லங்ஸோட பலம் கம்மியாக இருக்குது, நுரையீரலுடைய பலம் கம்மிங்கிறதுனால உங்களுக்கு அதிகமாக மூச்சு வாங்குற பிரச்சனை இருந்தது.
ஆமாம்.
நரம்பு ரத்த ஓட்டம் சீராக இல்லாதனால எல்லா ஜாயிண்ட்களிலும் வலி இருந்தது. நெஞ்சுக்கிட்ட வலி இருந்தது, கழுத்தில் வலி இருந்தது, கால் மறுத்து போச்சு, ஜூம் ஆயிடுச்சும்பீங்க.
ஜுரம் ஆயிடுச்சு, கையெல்லாம் ஜுரம்.
ஜூம் ஆயிடுச்சு, கை மறுத்துடும், கால் மறுத்துடும், பசி இருக்காது, தூக்கமின்மை அதிகமாக இருந்தது, இது எல்லாமே இருந்தது. இப்போ உங்களுக்கு டெய்லியும் சரியாக மோஷன் போயிடுது.
ஆ சார்.
ஒரு 2 மாதம் மருந்து சாப்பிட்டுட்டு இருக்கீங்க. அதுல இன்னும் ஒரு 3-4 மருந்து இருக்குது.
இருக்கு.
இப்போ இந்த நெஞ்சுக்கிட்ட வலி வருது, கழுத்தில் வலி வர்றது அதெல்லாம் எதுவும் இல்லை.
ஒன்றும் இல்லை, ஒன்றும் இல்லை.
இந்த கை மறுத்து போகிறது, கால் மறுத்து போகிறது அதெல்லாம் எதுவும் இல்லை. இப்போ நல்லா பசிக்குது, தூங்குறீங்க.
ஆ சார்.
இந்த மூச்சு வாங்குற பிரச்சனை, இந்த அசதி, சோர்வு, டயர்டாக இருக்கிறது அதெல்லாம் இல்லை.
இல்லை சார், எதுவுமே இல்லை. ஒன்றும் இல்லை சார். இன்னும் ஜாஸ்தி வேலை செய்யணும்னு தோணுது.
ஜாஸ்தி வேலை செய்யணும்னு தோணுது. Very good. இப்போ இங்கே வரையில வந்து உங்களுக்கு கண்ணுக்கு மருந்து விட்டோம்.
ஆமாம் சார்.
கண் மருந்தும் வந்து பச்சளை மருந்து வந்து டைரெக்டாக விட்டோம்.
ம்.
இப்போ அதுலேருந்து இந்த கண்ணு ஓரளவுக்கு பார்வை நல்லா இருக்குது இல்லையா?
ஆ சார். மொபைலில் எதனா வந்தால் எனக்கு எதுவுமே தெரியாது. ஸ்பெக்ஸ் போட்டுன்னு தான் பார்க்கணும். இப்போ படிக்கிறேன்.
இப்போ நீங்கள் மொபைல் நார்மலாகவே படிக்கிறீங்க.
ஆ, நார்மலாக படிக்கிறேன்.
ரொம்ப சந்தோஷம்.
மெசேஜ் வந்தால் ஸ்பெக்ஸ் போட்டுன்னு தான் பார்க்குற மாதிரி இருக்கு சார்.
இப்போ உங்கள் 3 நாடியுமே நல்லா இருக்குது.
ஆ சார்.
உங்கள் மலக்குடல் சரியில்லாதனால லிவர் ப்ராப்ளம் ஆகி தான் இந்த எல்லா பிரச்சனைக்கும் இதாச்சு. எல்லாருக்குமே ஒரு பெரிய நோய் உள்ளே வருது அப்படின்னா ஃபஸ்ட்டு மலக்குடல், அப்படி இல்லைன்னா லிவர்.
ம்.
லிவர் ப்ராப்ளம் ஆச்சுன்னா அல்சர் ஆகி 4-5 முறை மோஷன் போகிற மாதிரி ஆகிடும். மலக்குடல் பிரச்சனை ஆகிடுச்சுனாக்கா 2 நாளைக்கு ஒரு முறை, 3 நாளைக்கு ஒரு முறை, இல்லை மோஷன் போகிறது சிரமமாகி அதில் கேஸ்ட்ரிக் ஃபார்ம் ஆகி தான் இந்த பிரச்சனை வந்து நமக்கு வரும். இதனால் ஏற்பட்ட நரம்பு சம்மந்தப்பட்ட பிரச்சனை, உள்ளுறுப்புகளுடைய பிரச்சனை, உங்கள் கண் சம்மந்தப்பட்ட பிரச்சனை, இது எல்லாமே இந்த 2 மாதத்துலேயே உங்களுக்கு சரியாக இருக்குது. இருந்தாலும் இன்னும் ஒரு மாதம் மருந்து எடுத்து இன்னும் உடம்பை வந்து இன்னும் கொஞ்சம் பலமாக்கிறதுக்காக நீங்கள் இன்னொரு மாதம் எடுத்துக்கோங்க.
ஸ்ட்ராங் பண்ணிடுறேன். ஆ.
இது சின்ன சின்ன மூலிகைகளை நம்மளால சரி பண்ண முடியல அப்படிங்கிறப்ப தான் நான் உங்களுக்கு வந்து குரு மருந்துன்னு கொடுத்தேன். நான் சித்தர்களுடைய குரு மருந்துன்னு இருக்கு.
ஆஹா.
அது ஒரு நாளைக்கு 11 வேளை 12 வேளை மருந்து எடுக்கிற மாதிரி கொடுத்து நம்ம வருஷம் பூரா மருந்து சாப்பிட்றத இந்த 2 மாசத்துல எல்லாத்தையும் சரி பண்ணிக்கிட்டோம்.
ம்.
சரி, இதையே நீங்கள் ஃபாலோ பண்ணுங்க, சரியாயிடும், மீதியும் சரியாயிடும், பார்த்துக்கலாம்.
ம். இன்னும் ஒரு மாசம் எடுத்தா பிறகு மறுபடியும் ட்ரிகர் ஆகாது இல்லைங்க?
போதும். அதுக்கப்புறம் நீங்கள் வந்து வைத்தியரை பார்க்கக்கூடாது.
பார்த்தா சரி.
ஆமாம், உறவுகளாக பார்க்கலாம்.
ஆ, சரிங்க sir. Okay, thanks sir.
ஒரு பேஷண்ட்டாக இனிமேல் நம்ம பார்க்க வேண்டியது வராது.
Sir.
இன்னும் 30 வருஷம் ஆனாலும் அம்மா மாதிரி நீங்களும் 100 வருஷம் கண்டிப்பாக ரொம்ப ஆரோக்கியமாக இருக்கணும்.
Thank you, thank you sir.
சரி, நன்றி.
వీడియో చూసారా? ఈ వీడియో ఒరిజినల్ లాంగ్వేజ్లో చూడాలనుకుంటే ఈ ఛానల్లో దొరుకుతుంది, చూడండి. మీరు మీ పక్కన వాళ్ళు, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎవరైనా ఇలా రోగంతో కష్టపడుతుంటే కింద ఇచ్చిన నెంబర్కి తప్పకుండా కాల్ చేయండి. ఇలాగా మీకు తెలిసిన వాళ్ళు కష్టపడుతుంటే వారికి ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. వారికి మనం డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి వీడియో షేర్ చేస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది. మనం కూడా ఎంతో కొంత సాయం చేసినట్లు ఉంటుంది. ఇప్పుడున్న కాలంలో ఎవరు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళే శ్రీమంతులు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కావాలనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.